అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం మల్లైలింగం భవన్ నందు నిర్వహించారు. ఈ సమావేశానికి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ ముఖ్య ఆహ్వానితులుగా హాజరయ్యారు. అనంతరం ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, ఎన్నికల సమయంలో విద్యార్థులకు అనేక హామీలిచ్చి మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే పేద విద్యార్థుల కష్టాలు తీరుస్తామని చెప్పిన ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఎన్నికల్లో విద్యార్థులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయటం లేదని కూటమి ప్రభుత్వం పైన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో
ఏఐవైఎఫ్ నాయకులు వలి.
ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి యశ్వంత్, అమర్నాథ్, గణేష్, ప్రకాష్, సూర్య తదితరులు పాల్గొన్నారు.
ఈ గుంటూరు జిల్లాలో సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో ఎన్నో సమస్యలు విద్యార్థులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ సమస్యల మీద అఖిల భారత విద్యార్థి సమాఖ్య గుంటూరు జిల్లా సమితిగా ఎన్నోసార్లు సోషల్ వెల్ఫేర్ అధికారులకి, అలానే రాష్ట్ర ప్రభుత్వానికి సాంఘిక సంక్షేమ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఎన్నోసార్లు మొత్తుకున్నాం. కానీ ఇప్పటికీ వాటి మీద చర్యలు తీసుకున్న పరిస్థితి. ఈ జిల్లాలో కొన్ని హాస్టల్స్కి సరిగ్గా బాత్రూమ్ డోర్లు లేవు. అలానే హాస్టల్స్లో కొన్ని హాస్టల్స్లో సరైన సరైన నాణ్యతమైన భోజనం లేదు. వీటన్నిటి మీద పలుసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, లోకేష్ గారు, మీరు అధికారంలోకి వచ్చి, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈనాటి వరకు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏ హాస్టల్స్కి వెళ్ళి మీరు భోజనం చేశారు, ఏ హాస్టల్స్కి వెళ్ళి విద్యార్థుల్లో మమేకం అయ్యారు, వాళ్ళ బాగోగులు తెలుసుకున్నారని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్గా ఈరోజు అడుగుతా ఉన్నాం. మీరు అధికారంలోకి రాకముందు ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల విద్యా సంస్థలలో ఫీజుల దోపిడీ అరికడతామని చెప్పి హామీ ఇచ్చారు.
మీడియా మిత్రులకు నమస్కారం. బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థ సర్వనాశనమైందని చెప్పని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాను అధికారంలోకి రాకముందు విద్యారంగ సమస్యలను నేను పరిష్కారం చేస్తాను అని చెప్పి యువగళం పాదయాత్రలో పెద్ద ఎత్తున వేలాది మంది విద్యార్థుల మధ్య అనేక హామీలు ఇచ్చి విద్యార్థులతో తల్లిదండ్రులతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పూర్తిగా విద్యార్థులను మోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ప్రధానంగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పని రోడ్ల మీదకి విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, పార్టీలు మొత్తం వచ్చినా కూడా మేము చేసి తీరుతామని చెప్పని ఈ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తా ఉన్నారు. మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వంలో యాభై శాతం సీట్లని నూట ఏడు నూట ఎనిమిది జీవో ద్వారా అమ్మివేస్తా ఉంది గత ప్రభుత్వం. పూర్తిగా రాష్ట్రంలో విద్యార్థులకి ఎంబీబీఎస్ దూరం అవుతుందని చెప్పని రోడ్ల మీదకి వచ్చి టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఆనాడు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మాత్రం పూర్తిగా కళాశాలని అమ్మివేస్తా ఉన్నారు. ఈరోజు ఏఐఎస్ఎఫ్గా సూటిగా అడుగుతా ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో పది ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయడంలో ఈ రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి వాటా ఎంత, వారి ముద్దుల కుమారుడు లోకేష్ గారి వాటా ఎంత, లేదా టీడీపీ రాజకీయ పార్ట్నర్ ఈ రాష్ట్రంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వాటా ఎంత అని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తున్నాం. నిస్సిగ్గుగా నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మొన్న కలెక్టర్ సమావేశాల్లో ఇదేమి ప్రైవేటీకరణ కాదు, డెబ్బై శాతం ప్రభుత్వ ఆధీనంలో.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో పాదయాత్ర చేసిన నారా లోకేష్ గారు మేము రాగానే జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే సంపద సృష్టిస్తానో చూడండి, సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు నాడు జగన్ గారు మొదలుపెట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు తన ఐదు కాలేజీలు పూర్తి చేస్తే సంపద సృష్టి సృష్టించడం చేతగాక నేడు అయ్యే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. మరోవైపు తీవ్ర విమర్శలు చేశారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి. ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతా ఉన్నది, రావణ కాష్టంలో అవుతా ఉన్నదని చెప్పిన ఆ యొక్క టీడీపీ నేతలు ఈనాడు అదే జగన్ కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు ఐదు మెడికల్ కాలేజీలు జగన్ పూర్తి చేశాడు. ఇంకా పన్నెండు మెడికల్ కాలేజీలు కూడా భూములు అన్ని కేటాయించి మౌలిక వసతులు కేటాయించి జగన్ ప్రభుత్వం ఆనాడు చేస్తే, మరి శ్రీలంక అన్న మీరు సింగపూర్ చేస్తాను, అమరావతి రాజధాని చేస్తా ఉన్నాము, ఈ యొక్క సింగపూర్ రాజధానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నా అని చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజీలు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు పెడితే మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి. కానీ ఐదు వేల కోట్ల రూపాయలు పూర్తి పూర్తవుతాయని తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? ఏదైతే విద్యని తన అనుసూయులకు ఇచ్చుకున్నారో, ఏదైతే చంద్రబాబు నాయుడు విద్యను ఆనాడు ప్రైవేటీకరణ చేశాడో అదేవిధంగా కూడా ఈనాడు వైద్యాన్ని కూడా ప్రైవేటీకరణ చేయబోతా ఉన్నారు. ఖచ్చితంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మీరు సూపర్ సిక్స్ పథకం అమలు చేశామని నిన్నగా మొన్న ప్రకటన చేస్తా ఉన్నారు. సూపర్ సిక్స్ పది పథకంలో ప్రధానంగా మహిళలకు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పారు. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము, లేని పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఎవరికి ఇచ్చారు? సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అని చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా చెప్తా ఉన్నారు. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మీరు గనక ఈ సూపర్ సిక్స్ పథకాలను పూర్తిగా అమలు చేయకుండా జనవరి రేపు రేపు జనవరి వస్తే రెండు సంవత్సరాలు.